100 రూపాయలు కానుకిచ్చారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని, వ్యవసాయాన్ని కూడా ఎల్లవేళలా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కాచి కాపాడాలని ఓం నమో వెంకటేశాయ. అమ్మ డయస్ మీద త్వరగా ఖాళీ చేయాలి. ఒకరి తర్వాత ఒకరు రండి. మరి అందరూ కూడా వచ్చి చక్కగా అమ్మవారికి స్వామివారికి కూడా తలంబ్రాలు పోయించు. మరి ఎంత అదృష్టం అంటే ఈ రోజున మన గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మరి చూసే భాగ్యాన్ని మీకు, మరి ఈ కళ్యాణం 33వ కళ్యాణంగా స్వామివారి చక్కని అవకాశాన్ని ఇచ్చేవాడు. ఆ స్వామి వారికి ఎల్లవేళలా కూడా రుణపడి ఉంటామని ఓం నమో వెంకటేశాయ.
అమ్మా తలంబరాలు వేసిన వారు దయచేసి దిగిపోండి. తలంబరాలు వేసిన వారు మొత్తం అందరూ కూడా కింద దిగిపోండి.
దయచేసి తలంబ్రాలు పోసిన వారు అందరూ కూడా మరి పక్కకు రావాలండి.
వెయ్యిన వారిని పంపించండి.
మీరు పక్క వస్తే ఉన్నవారు వచ్చి చక్కగా స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు పోస్తారు. అమ్మ దంపతులు ఇరువురు కూడా వచ్చేయండి కిందకి. మీరు రావాలి, టైం చాలా అవుతుంది ఇంకా మీతోటి. అమ్మ అటు రండి, పైనుంచి రండి, ఇంకా ఇటు పని ఉంది. అమ్మ కళ్యాణకర్తలు నలుగురు కూడా బయటికి రావాలి. మీతోటి డాన్స్ ప్రోగ్రాం ఉంది ఇప్పుడు. మరి స్వామివారి కళ్యాణంలో భాగంగా మాల వార్చని చక్కటి గీతంతో కళ్యాణకర్తలైన నలుగురితోటి చక్కటి నృత్యం చేస్తూ స్వామివారికి దండలు అర్పించే కార్యక్రమం. అమ్మ మీరు పైనుంచి రండి. మరి అందరు భాగ్యం అండి. కలియుగ ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణంలో భాగంగా ఈరోజు మన పత్తిపాడు గ్రామంలో ఎర్నగూడ వాస్తవులు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర భజన మండలి వారు స్వామి వారి విగ్రహాలతోటి అంగరంగ వైభవంగా ఈ కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇటువంటి కళ్యాణాలు చేయించుకోవడం వల్ల మనశ్శాంతి, గృహము లేని వారికి గృహము కలుగును, వివాహం కాని వారికి కూడా వివాహము కాను. స్వామి వారిని మనసులో తలుచుకుని ఈ కళ్యాణ కార్యక్రమం చేసుకోండి. ఈ కళ్యాణ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఐశ్వర్య భోగ భాగ్యాలతోటి అంతా కూడా స్వామి వారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరు ప్రార్థిస్తూ, అమ్మ కళ్యాణకర్తలు ఇంకో జంట వచ్చేస్తారు. ఓకే.
అమ్మ డయాస్ మీద అంతమంది.